హాయ్ హలో అండి, welcome to Devi lifestyle. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది నేను మీషోలో తెప్పించుకున్నాను అనమాట. ఇదేంటి మీకు ఆడవాళ్ళకి చాలా ఉపయోగపడుతుంది అని ఒక ఉద్దేశంతో ఇది మీకు వీడియో అయితే చేస్తున్నాను. ఇదేంటనేది నేను కట్టుకుని మరీ చూపిస్తాను, ఎందుకంటే మీకు ఇలా చూస్తూ ఉంటే అర్థం కాదనమాట. మనకి సమ్మర్కి అంటే మనం స్కూటీ మీద బయటికి వెళ్ళే వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళ కోసం చాలా యూస్ఫుల్గా ఉంటుంది. నేను కూడా స్కూటీ మీద వెళ్ళేటప్పుడు వేసుకోవడానికి అని చెప్పేసి తెప్పించుకున్నాను అనమాట. ఇది చూపిస్తాను నేను. ఇదే ఫస్ట్గా కట్టడం అంటే మార్నింగ్ వచ్చింది, ఇది మీషోలో తెప్పించాను. దీని కాస్ట్ కూడా నేను మీకు లాస్ట్లో చెప్తాను చూడండి. జస్ట్ మనం ఇలా ఒక టోపీలా ఉంది కదా ఇది, దీన్ని ఇలా వేసేసుకోవడమే. వేసుకున్న తర్వాత మనకి ఫ్రంట్కి వచ్చి ఇలా తాళ్ళతోటి ఈ క్లాత్ ఉంటుంది. దీన్ని కొంచెం ఫ్రంట్ కూడా అనేసుకొని మనం అడ్జస్ట్ చేసేసుకొని ఈ విధంగా కట్టడమేనమాట అండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా మనం కట్టేసుకుంటే ఇలా ఉంటుంది. ఇక్కడ హ్యాండ్స్, ఈ కింది హ్యాండ్స్ వరకు కూడా చాలా కవర్ చేస్తుంది. బ్యాక్ కూడా సేమ్ ఉందన్నమాట, సేమ్ ఉంది ఫ్రంట్ బ్యాక్ కూడా ఫుల్ కవరేజ్ ఇస్తుంది. మాట్లాడతానండి, ఫుల్ కవరేజ్ ఇస్తుంది ఇది. మనకి ఫేస్ కూడా బ్లాక్ అవ్వకుండా మనం ఎండకి తిరిగేటప్పుడు చాలా కన్వీనియంట్గా ఉంటుంది. ఇలా ఉంచుకొని మనం ఎంత దూరమైనా వెళ్ళొచ్చు అనమాట అండి. ఈ ఎండాకాలం తిరగడానికి యూస్ఫుల్గా ఉంటుంది. నేను వచ్చేసి ఇది ఫుల్ వైట్ తెప్పించుకున్నాను. చాలా మెత్తని క్లాత్ అనమాట అండి. కాటను, ప్యూర్ కాటన్ అయితే వచ్చింది ఇది. నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు ఎవరికైనా బళ్ళు మీద తిరిగే వాళ్ళు, జాబ్ చేసుకునే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఉపయోగపడుతుంది అనేసి నేను ఈ వీడియోలో ఇది చూపిస్తూ ఉన్నాను అనమాట. దీని కాస్ట్ వచ్చేసి పెద్దగా ఏం లేదండి. ఒక టాపు మనం తక్కువ రేట్లో ఒక టాప్ తెప్పించుకుంటే ఎంత అవుతుందో అంతే అయ్యింది నాకు. అలాగే ఇది ఇలా నేను కట్టుకుని ఉన్నప్పుడే మీరు స్క్రీన్ షాట్ తీసుకున్నట్టయితే ఇదే ప్రోడక్ట్ మీరు ఆన్లైన్లో అంటే మీషోలో కానీ అమెజాన్లో కానీ దొరుకుతాయి. దీన్ని స్క్రీన్ షాట్ తీసి అప్లోడ్ చేసినట్టయితే యాజ్ it is పీసు కనబడుతుంది అనమాట. ఎవరైనా కావాలనుకుంటే కనుక ట్రై చేయండి, ఓకేనా. ఇదిగోనండి, ఇలా ఉన్నప్పుడే మీరు స్క్రీన్ షాట్ తీసుకోవాలి. చాలా బాగుంది ఈ ప్రోడక్ట్ అయితేని, నాకు యూస్ఫుల్ అయ్యిందని చెప్తున్నాను మీకు, మీకు కూడా యూస్ఫుల్ అవుతుందని. దీని కాస్ట్ వచ్చేసి మనకి త్రీ థర్టీ ఫైవ్ రూపీస్ ఏమో పడిందండి. చాలా బాగుంది, మనకి ఫుల్ కవరేజ్ ఇస్తుంది అనమాట. సమ్మర్లో బాగా వాడుకోవడానికి చాలా బాగా అనిపించింది. మీకు కూడా చూపిస్తే మీ నాకులాగే ఎవరన్నా అవసరం పడ్డ వాళ్ళు తెప్పించుకుంటారు కదా అనేసి వీడియో షూట్ చేస్తున్నాను అనమాట. ఇదిగోనండి, ఫ్రంట్ వచ్చి ఇలా ఉంది. అలాగే బ్యాక్ వచ్చేసి ఒక టోపీ లాగా ఉందన్నమాట. ఇలా ఈ విధంగా ఉంది. చాలా బాగుందండి ప్రోడక్ట్ అయితేని, చాలా యూస్ఫుల్గా ఉంది. నీట్గా క్వాలిటీ కూడా బాగా వచ్చింది అనమాట. ప్యూర్ కాటన్లోని మనం ఎంత దూరమైనా కానీ ఇలా వేసుకొని వెళ్ళొచ్చు. దీనికైతే జస్ట్ బాక్స్ ఫ్రిల్స్ అయితే ఇచ్చాడు చిన్నగానే, చుట్టూ కూడా చాలా బాగుందన్నమాట యూస్ఫుల్గా. మీకు కావాలనుకున్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా మీషోలో కానీ అమెజాన్లో కానీ ఆర్డర్ పెట్టుకోండి, ఇవి దొరుకుతాయి. ఓకేనా, బాయ్. ఈ వీడియో నచ్చినట్టయితే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ని, అలాగే చూడగానే ఒక లైక్ ఇవ్వడం అసలు మిస్ కాకండి. ఓకేనా అండి, బాబాయ్ అందరికీ.